హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజైతే నేను మీ అందరితో ఒక టాపిక్ గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. ఏంటంటే నేను కూడా మీలాగే యూట్యూబ్లో చాలా ఛానల్స్ అయితే చూస్తూ ఉంటాను. సో అలా చూసినప్పుడు చాలామంది చాలామందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. అలానే అమ్మాయిలకి ఇండిపెండెన్స్ ఉండాలి, ఇన్కమ్ విషయంలో ఉండాలి సో అని చెప్తూ ఉంటారు. అవన్నీ చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తాయి. సో అది ఒక విధంగా కరెక్టే, అమ్మాయిల సంపాదన కూడా ఒక విధంగా కరెక్టే. ఈ రోజుల్లో అది కూడా ఇంపార్టెంటే. అండ్ ఆల్సో ఇద్దరూ సంపాదించాలి అన్న బిజీలో పడిపోయి అసలు ఫ్యామిలీనే వదిలేస్తున్నాం. నేనైతే ఈ టాపిక్ మీద మాట్లాడాలనుకుంటున్నాను. ఇద్దరు సంపాదించాలి అంటే ఇద్దరి అకౌంట్లలో అయితే అలా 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 డబ్బులు అయితే పెరుక్కుంటూ పోతాయి. కానీ మనం ఏం మిస్ అవుతున్నాం అనేది మాత్రం చాలా అంటే చాలా అసలు ఆలోచించని కూడా ఆలోచించట్లేదు అన్నమాట చాలా మంది అయితే. సో ఈరోజు నేను చూసిన చాలా మందిలో అయితే ఏంటి, మనం సంపాదించడం అనేది ఇంపార్టెంటే, ఫ్యామిలీలో ఇన్కమ్ సోర్స్ అనేది ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ అదే ఇంపార్టెంట్ కాకూడదు కదా. మనం దేనికోసం సంపాదిస్తున్నాం? మన కోసం, మన ఫ్యామిలీ కోసం, మన హ్యాపీగా ఉండటం కోసం. మరి ఇంకా డబ్బులు దేనికి సంపాదిస్తాం? హ్యాపీగా ఉండటం కోసం మాత్రమే సంపాదిస్తాం. ఒక ఫ్యామిలీతో స్పెండ్ చేయలేం, పిల్లలతో స్పెండ్ చేయలేం, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అంటే చాలామంది ఇంట్లో ఈ వర్క్ అంతా చేసుకుంటూనే వర్క్ చేస్తారు. యాక్చువల్లీ చెప్పాలంటే నేను కూడా వర్క్ చేశాను. నేను 2 years work చేసిన తర్వాత నా జాబ్కి రిజైన్ చేశాను అనమాట. సో వర్క్ చేసినప్పుడు లైఫ్ ఎలా ఉంటుంది, వర్క్ చేయనప్పుడు లైఫ్ ఎలా ఉంటుంది. చాలామంది హౌస్ వైఫ్లో ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే, మేము వర్క్ చేయట్లేదు, మేము ఇన్కమ్ సంపాదించట్లేదు, అందువల్లే మాకు ఫ్యామిలీలో ఇంపార్టెన్స్ ఉండట్లేదు అన్న ఒక భ్రమలో ఉండిపోతున్నారు. వాళ్ళు మాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు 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 అని వీళ్ళ ఇంపార్టెన్స్ని కూడా వీళ్ళు మర్చిపోతున్నారు అన్నమాట. చాలామంది చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. ఈరోజు జాబ్ మానేసినందుకు ఏ ఒక్క రోజు కూడా నేను ఫీల్ అవ్వలేదు. ఇన్ కేస్ మంత్లీ నా శాలరీ నా అకౌంట్లో పడదేమో కానీ జాబ్ చేసినప్పటికన్నా, ఇన్కమ్ సంపాదించినప్పటికన్నా ఇప్పుడే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే మా పిల్లల ఎడ్యుకేషన్ విషయం మొత్తం నేనే చూసుకుంటాను. అలానే ఇంటికి సంబంధించిన విషయం, మా ఇంట్లో మేడ్ లేదు, ప్రతి పని నేనే చేసుకుంటాను. అలానే మా హస్బెండ్కి తన జాబ్ రెస్పాన్సిబిలిటీ తప్ప ఇంకే ప్రాబ్లం లేకుండా అయితే ఇంటికి సంబంధించిన అన్నీ నేనే చేసుకోవడానికైతే ట్రై చేస్తాను. తనకు దొరికిన 1 డే 2 డేస్లో వీలైనంత వరకు ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికే మేము ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాం. మేము ఎంత సంపాదించినా, ఇన్ కేస్ మేమిద్దరం జాబ్ చేసి సంపాదించినా కూడా మా పిల్లలతో స్పెండ్ చేసే టైం మాకు ఉండదు. ట్యూషన్స్ మీద పిల్లల్ని డిపెండ్ చేయాల్సి ఉంటుంది. అలానే హెల్తీ ఫుడ్. ఈ రోజుల్లో మనం ఇబ్బంది పడే రెండే రెండు విషయాలు ఎడ్యుకేషన్ అండ్ హెల్త్. పిల్లల హెల్త్ పాడైనా, ఎడ్యుకేషన్, ఇద్దరు జాబ్ జాబ్ జాబ్, సంపాదన సంపాదన అని ఆ పర్పస్లో మునిగిపోయి పిల్లల ఎడ్యుకేషన్ పాడైనా, పిల్లల హెల్త్, మన హెల్త్ ఏది పాడైనా ఫ్యామిలీ మొత్తం అప్సెట్ అయిపోతుంది అనమాట. ఇంత సంపాదించేది ఇన్ కేస్ మనం ఇన్కమ్ ఎక్కువగా పిల్లలకి ఇవ్వగలుగుతామేమో. అంత కష్టపడి కష్టపడి నేను అంటే జాబ్ చేసే ఎవరి గురించి కూడా నెగిటివ్గా అయితే చెప్పట్లేదు. అంటే వాళ్ళకున్న టైంలో వీలైనంత వరకు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి స్పెండ్ చేయాలనే ట్రై చేస్తారు. కానీ 100% అయితే ఇవ్వలేరు పాపం. ఎంత ట్రై చేసినా కూడా ఎంతో కొంత వాళ్ళ ఫ్యామిలీని అయితే మిస్ అవుతూనే ఉంటారు. అలానే ఇంట్లో జాబ్ చేయకుండా కూర్చుంటే మన రిలేటివ్స్లోనే చాలామంది అడుగుతారు, నువ్వు ఖాళీనా, నువ్వు ఖాళీనా. అసలు ఖాళీనా అనే పదానికి అర్థం ఏంటి నాకు అర్థం తెలియట్లేదు. ఖాళీ అంటే ఏంటి? నువ్వేం పని చేయట్లేదు, నేను ఇంట్లో ఏం రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవట్లేదా? నేను రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నాను కాబట్టే మా హస్బెండ్ అంత ఫ్రీగా తన వర్క్ని తను చేసుకోగలుగుతున్నారు. మా పిల్లలు స్కూల్లో వాళ్ళ హెల్తీగా డైలీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు స్కూల్కి వెళ్ళగలుగుతున్నారు. అలానే హెల్తీ ఫుడ్ తినగలుగుతున్నారు, ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండగలుగుతున్నారు. హాస్పిటల్ ఖర్చు మిగులుతుందా అంటే బయట అన్ని, అంటే నేను వర్క్ చేసుకుని వస్తాను, నాకు ఓపిక ఉండదు, బయట నుంచి కర్రీస్, బయట నుంచి వంట ఏదో ఒకటి తీసుకొచ్చేసి వాళ్ళకి పెట్టేస్తూ ఉంటాను. డైలీ బయట జంక్ ఫుడ్, కేక్స్ అవన్నీ తినడం వల్ల ఏమవుతుంది, హెల్త్ ఖరాబ్ అవుతుంది. సో ఆటోమేటిక్గా హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, ఒక 50-60 వేలకు తక్కువ లేకుండా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చే వాళ్ళు అయితే ఎవరు ఉండరు కదా. సో ఆ ఖర్చు మిగులుతుందా? అలానే ఎడ్యుకేషన్, ఇప్పుడు మెట్రో సిటీస్లో వచ్చేసరికి స్కూల్లో చెప్పే ఎడ్యుకేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ సరిపోదు. ఇంటికి వచ్చాక అంతెందుకు, నేను కూడా మొన్నటి వరకు ట్యూషన్స్ చెప్పేదాన్ని, ఒక్కొక్క సబ్జెక్ట్కి 1500 ఛార్జ్ చేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలు, లేదా నేను జాబ్కి వెళ్ళాను అంటే ఇద్దరు పిల్లలకి నేను ట్యూషన్స్ బయట పెట్టాల్సి వస్తుంది. నేను వర్క్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో అయినా అది 9000 వరకు అయితే అవుతుంది. అలానే నేను మెయిడ్ని పెట్టుకున్నా, ఇంకా ఇంటి వర్క్స్ అన్నిటికీ బయట నుంచి ఫుడ్ అన్నీ పెట్టుకుంటే అంత లేదన్నా మంత్లీ 20,000 to 25,000 ఖర్చు అయితే ఈజీగా అవుతుంది. మంత్లీ 25,000 ఖర్చు అవుతుంది. అలానే ఉన్న మా లైఫ్లో ఉన్న మేము హ్యాపీగా ఉంటామా అంటే ఆ ఒక్క సండే ఎవరికైనా దొరికేది ఆ ఒక్క సండే కదా వీక్లో. ఆ సండే మొత్తం మళ్ళీ ఇంటిని ప్రాపర్గా చేసుకోవడానికి సరిపోతుంది. ఇంకా మన లైఫ్ ఎక్కడుంది?
అందులో మనం పిల్లలతో స్పెండ్ చేయలేము, మనం ఎంజాయ్ చేయలేము, డబ్బులు మాత్రం ఉంటున్నాయి. మహా అంటే గోల్డ్ కొంటాం, ప్లేసెస్ కొంటాం, అవన్నీ కొంటాం. అంతకు మించి మనం ఎంజాయ్ చేసింది ఎక్కడుంది? మనం లైఫ్ మహా అంటే ఇప్పుడున్న ఈ రోజుల్లో మా ఒక 50 ఇయర్స్ బతకడమే కష్టం. ఆ 50 ఇయర్స్లో మనకంటూ మనకి ఇంకా ఏమీ ఉండదు కదా. చాలామంది వాళ్ళకు దొరికిన ఈ అవకాశాన్ని ఏదో ఒక దురదృష్టంలాగా ఫీల్ అవుతూ ఉంటారు. మేము హౌస్ వైఫ్, ఇంట్లో ఉంటున్నాం, మేము సంపాదించట్లేదు, మా అకౌంట్లో డబ్బులు ఉండట్లేదు, అందుకే మా హస్బెండ్ మాకు విలువ ఇవ్వట్లేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ మాకు విలువ ఇవ్వట్లేదు. ఫస్ట్ మీ విలువ ఏంటో మీరు తెలుసుకోండి, ఆ తర్వాత ఎవరో మనకి విలువ ఇవ్వాల్సిన అవసరమే ఉంది. చాలామంది హస్బెండ్స్ అయితే నువ్వేం చేయట్లేదు అన్నారు, ఎందుకంటే మనం చేస్తున్న ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చూస్తున్న వాళ్ళు ఇలా అన్నారు. కానీ ఏంటి జరిగేదేంటి, మనం ఇంట్లో ఉంటూ కూడా మన పిల్లల్ని ట్యూషన్స్కి బయటికి పంపిస్తాం. చాలామంది 100% నేను ఇక్కడ కూడా చూస్తున్నాను కోల్కతాలో, అందరూ ఎడ్యుకేటెడే, కానీ పిల్లల్ని ట్యూషన్స్కి పంపిస్తారు. ఏంటి అంటే వాళ్ళు చెప్పే ఒకే ఒక్క సమాధానం, మా పిల్లలు మా మాట వినరు. అదేంటంటే అసలు మన పిల్లలు మన మాట వినకపోవడం ఏంటంటే, మన పిల్లలు మన మాట వినకపోతే ఎవరి మాట వింటారు? మన పిల్లలు మన మాట వినట్లేదు అంటే అది ఖచ్చితంగా మన తప్పే. మనం అలా వాళ్ళతో ఉండట్లేదు, మనం వాళ్ళ కోసం అంత టైం స్పెండ్ చేయట్లేదు, ఫ్రీగా వాళ్ళకి మనతో మూవ్ అయ్యే టైం కూడా మనం వాళ్ళకి ఇవ్వట్లేదు. అంటే ఇంట్లో మన రిలేటివ్స్ కూడా ఫస్ట్ అడిగే పదం ఏంటి, ఖాళీగా ఉన్నావా, ఖాళీగా ఉన్నావు. ఖాళీగా లేను, నేను లైఫ్ మొత్తం బిజీగానే ఉన్నాను, ప్రతి మినిట్ కూడా నేను బిజీగా ఉన్నాను, వర్క్ చేసే వాళ్ళకన్నా కూడా ఎక్కువ బిజీగా ఉన్నాను. నాకు మిగిలిన 1 or 2 minutes టైంలో కూడా పిల్లల కోసం స్పెండ్ చేస్తున్నాను, పిల్లల కోసమే కూర్చుంటున్నాను. అలానే పిల్లల్ని చదివించడం ఒక బాధ్యత, ఎందుకంటే ఇంత ఫీజులు కడుతున్నాము, పిల్లల మీద ఎడ్యుకేషన్ విషయంలో కూడా ఫోర్స్ చేయకూడదు. అలానే డైలీ 1 అవర్ వాళ్ళ చదువుకి 1 అవర్, ఆడుకోవటానికి 1 అవర్, అన్నిటికీ అలా స్పెండ్ చేయాలన్నమాట. లేదు చాలామంది చేసే మిస్టేక్ ఏంటి, ప్రతి రోజుని వదిలేస్తారు. నా దగ్గర ట్యూషన్కి వచ్చే పిల్లాడు కూడా ఎగ్జామ్ అయిపోతే ట్యూషన్ రాడు, ఇంకా 1 వీక్లో ఎగ్జామ్ ఉందనగా ట్యూషన్ వచ్చేస్తారు. ఇక్కడ తప్పు పేరెంట్స్ అనుకోవాలా, పిల్లాడి అనుకోవాలా? ప్రతిరోజు చదివితే ఏదైనా ఈజీ అవుతుంది, అంతేకాని ఎగ్జామ్ ముందు చదివితే ఈజీగా. చాలామంది పేరెంట్స్ చేసే తప్పు కూడా ఇది ఏంటి అంటే, ఎగ్జామ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏం ఎగ్జామ్ లేదు కదా అని పిల్లల్ని చదివించడం మానేస్తారు. ఎగ్జామ్ వచ్చినప్పుడే ఎవరు చదివించరు. ఎగ్జామ్ రాకముందు నుంచి ఏ రోజు చెప్పింది ఆ రోజు మనం చదువుకుంటూ కంప్లీట్ చేసుకుంటూ పిల్లల్ని అలా చదివిస్తూ ఉన్నామనుకో, పిల్లలకి బర్డెన్ ఉండదు. ఎగ్జామ్ రోజు కూడా నార్మల్గానే చదివేస్తారు, వాళ్ళు ఫస్ట్ నుంచి చదువున్నారు కాబట్టి వాళ్ళకి అది ఈజీ అయిపోతుంది అనమాట. కానీ ఏంటి వీళ్ళు ఎగ్జామ్స్ అప్పుడు చదివించలేక వేరే ట్యూషన్స్కి పంపిస్తా, మా పిల్లలకి మార్కులు రావట్లేదు, యాక్చువల్గా మనల్ని ఎవరు ఖాళీగా ఉన్నావు నువ్వేం చేయట్లేదు అని ఎప్పుడు అంటారు అంటే మన పిల్లలు సరిగా చదవనప్పుడు.
వాళ్ళకి టైం టు టైం మనం ఇంట్లో ఉండి కూడా ఫుడ్ అందించలేనప్పుడు, అలానే ఫస్ట్ ప్రయారిటీ మనం మన ఫ్యామిలీకి ఇవ్వాలి. ఇంట్లో ఉంటున్నాము, ఉద్యోగం చేయట్లేదు, సో మన ఉద్యోగమే అది ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం అంటే. సో అవన్నీ చేస్తున్నప్పుడు నువ్వు ఖాళీగా ఉంటున్నావు అనే మాట మనల్ని ఎవ్వరూ అనరు అన్నమాట. సో అలానే ఇంట్లో అబ్బాయే సంపాదించాలా అమ్మాయే సంపాదించాలా అన్నదానికైతే అబ్బాయి అమ్మాయి ఎవరైనా సంపాదించవచ్చు. సమ్ ఫ్యామిలీస్లో ఇప్పుడు అమ్మాయిలు జాబ్ చేస్తే అబ్బాయిలు ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంత మాత్రాన ఆ అబ్బాయి తక్కువైపోడు, అలానే ఆ అమ్మాయి ఎక్కువైపోదు. ఇంట్లో ఎవరో ఒక ఇన్కమ్ సోర్స్ ఉండాలి, ఇంకొకరు సపోర్ట్ సోర్స్ ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీలో ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు. ఇది నా ఒపీనియన్. చాలామంది అనుకోవచ్చు ఈ రోజుల్లో ఇద్దరు వర్క్ చేయకపోతే డబ్బులు సరిపో, డబ్బులు అనేది ఎవ్వరికి సరిపోవండి, ఎన్ని వచ్చినా సరిపో. అది మనం ఖర్చు చేసే విధానం బట్టి తక్కువ వచ్చినా అడ్జస్ట్ అయిపోవచ్చు, ఎక్కువ వచ్చినా అంతకు మించి కూడా ఖర్చు చేసుకోవచ్చు. డబ్బులు ఎవ్వరికి ఇంత సరిపోతాయి అనే వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. కానీ ఎంత ఎక్కువ సంపాదించినా అనుభవించేటానికి ఆరోగ్యం ఉండాలి. మెయిన్ ఇంపార్టెన్స్ అయితే దానికి ఇవ్వాలి. దాని మీద అయితే మనం జాగ్రత్త పడాలి. అట్లీస్ట్ మనం 30-35 ఇయర్స్ వరకు ఏ ప్రాబ్లం లేకుండా ఉన్నాం. మన పిల్లలు కూడా అలానే ఉండాలి అని అన్నా కోరుకోవాలి. జస్ట్ ఇప్పుడు చూస్తూ ఉంటే మనం మన పనిలో మనం బిజీ అయిపోయి వాళ్ళని వదిలేయటం వల్ల పొద్దాక మొబైల్స్, వీడియో గేమ్స్ ఇవన్నీ చూస్తూ చూస్తూ 2 ఇయర్స్కి 3 ఇయర్స్కి పాపం వాళ్ళు ఇంత పెద్ద స్పెడ్స్ పెట్టుకొని అలా చూసినప్పుడు కూడా బాధగా అనిపిస్తుంది. కొంచెం టైం దొరికినప్పుడు వాళ్ళని మొబైల్స్ నుంచి పక్కకి పెట్టేసి మనం వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం, వాళ్ళని కిందకి తీసుకెళ్ళి ఆడిపించామా, అలాంటప్పుడు మనం ఖాళీగా ఉంటున్నామని మనం బాధపడే విషయం కూడా ఏది ఉండదు. హ్యాపీగా పిల్లలతో టైం స్పెండ్ చేయండి. మాకు ఇన్కమ్ సోర్స్ లేదు, మీ ఇన్కమ్ మీ అకౌంట్లో కనిపించదు అంతే తప్ప మీ ఫ్యామిలీలో మీ ఇన్కమ్ కనిపిస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో అయినా కనిపిస్తుంది. మీ పిల్లల సక్సెస్లో మీ ఇన్కమ్ ఉంటుంది, మీ పిల్లల హెల్త్ విషయంలో మీ ఇన్కమ్ ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది. మనం ఎప్పుడూ ఏ విషయంలోనూ తక్కువ కాదు. అలానే ఈ వీడియో చూసాకైతే ఎవరైతే మీరు ఖాళీయా అని అడుగుతారో వాళ్ళకైతే కరెక్ట్ సమాధానం చెప్పేయండి. అలానే ఎవరిని మీరు ఖాళీయా అని మాత్రం అడగండి. అంటే మన చాలా విషయాల్లో మన ఆడవాళ్ళకి ఇన్కమ్ ఉండాలి, ఇన్కమ్ ఉండాలి, ఇన్కమ్ ఉండాలి అని అంటే కొంతమందికి అవకాశం ఉండదు, అందరికీ జాబ్ చేసుకునే అవకాశం ఉండదు. ఆ జాబ్ చేసుకోవాలంటే ఇంట్లో మన పిల్లలకి అన్నిటికి కూడా ఒక సపోర్ట్ అనేది ఉండాలి. అది మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటేనే కుదురుతుంది. అదే మేడ్స్ మీద, బయట వాళ్ళ మీద ఇప్పుడు పిల్లల్ని అయితే వదిలేసి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. అది అమ్మాయిలను అయితే అస్సలు వదిలేసి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. వాళ్ళకి ఎవరో ఒకరు కేర్ చేసే వాళ్ళు ఉండాలి, ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఉండాలి. అది మనం ఫ్యామిలీ మెంబర్స్ అయితేనే జరుగుతుంది అన్నమాట. సో అలా వాళ్ళ మీద డే కేర్ల మీద వదిలేసి వెళ్ళామనుకోండి, అమ్మా నాన్నల మధ్య పెద్దయిన మనమే ఇప్పుడు రిలేషన్స్లో చాలా డిఫరెన్స్ వచ్చింది. అలా డే కేర్లలో మేడ్ల దగ్గర పెరిగిన పిల్లలు రేపు పెద్దయ్యాక మనతో ఎలాంటి రిలేషన్తో ఉంటారండి? ఆ వాల్యూస్ లేకుండా పెరిగిపోతున్నారు పాపం. వాళ్ళకి మనీకి వాల్యూ ఉండదు. వాళ్ళు ఏదడిగి, మన దగ్గర మనీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఏది అడిగినా కొనిచ్చేస్తాము. అది ఇంకా ఆటోమేటిక్గా మనం వాళ్ళని చెడగొట్టిన వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఎవరైతే ఇద్దరు జాబ్ చేస్తారో మీ లైఫ్లోంచి ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీ పిల్లలతో స్పెండ్ చేసి, జస్ట్ వాళ్ళు పడుకునేటప్పుడైనా వాళ్ళతో ఒక్క హాఫ్ అన్ అవర్ మాట్లాడటానికి ట్రై చేయండి. ఎవరైతే ఇంట్లో ఉంటారో, అంటే నాలాగా నేను ఎప్పుడు నేను ఇంట్లో ఉంటాను అని చెప్పేసి నేను తక్కువ అని ఏ రోజు ఫీల్ అవ్వను. అలానే వాళ్ళు కూడా మేము ఇంట్లో ఉంటున్నామని మీరు సైకలాజికల్గా మేమేం సంపాదించట్లేదు అని ఫీల్ అవుతూ మీ ఫ్యామిలీని వదిలేస్తున్నారు. అది మానేయండి. ఫస్ట్ మీ ఏదైతే జాబ్ చేయాలనుకున్న మీ టైం ఉందో దాన్ని ఫ్యామిలీ కోసం స్పెండ్ చేయండి. ఆటోమేటిక్గా మీ ఫ్యామిలీ సక్సెసే మీ సక్సెస్ అవుతుంది అనమాట. ఈరోజు టాపిక్ అయితే ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye bye.